భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య కోల్కతా వేదికగా జరిగిన మొదటి టీ20 మ్యాచ్ ఏదైతే 5 టీ20 మ్యాచ్ల సిరీస్లో బుధవారం జరిగిందో దానిలో 7 వికెట్ల తేడాతో భారత జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సంజు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా రాణించారు. యువ ఆటగాళ్ళు అయినప్పటికీ కూడా స్టార్లను తలపించేలాగా వాళ్ళ బ్యాటింగ్ అలాగే ఆట తీరు ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ క్రమంలో భారత జట్టు టీ20 కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ కొన్ని షాకింగ్ విషయాలు చెప్పాడు. అయితే మేము ఈరోజు ఎంతో బలంగా ఆటను స్టార్ట్ చేశాం. అసలు మేము ఒక బెంచ్ మార్క్ని సెట్ చేద్దామని అనుకున్నాము. ఈ రకంగానే మా ఆట ఉండాలి, ఇంత కనీసం భారత జట్టు చెయ్యాలి అని ఒక రోల్ మోడల్గా నిలవాలని అనుకున్నాము. అయితే ప్రతి ఒక్క బౌలర్కి వాళ్ళ సొంత ప్లాన్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. నేను ఆ స్వేచ్ఛనైతే బౌలర్స్కి ఇచ్చాను. వాళ్ళు అదే విషయాన్ని తూచా తప్పకుండా పాటించారు. ఇక ఈరోజు అభిషేక్ శర్మ చాలా అద్భుతంగా రాణించాడు. ఇక నేను ముఖ్యంగా ఈరోజు బ్యాట్స్మెన్స్ కన్నా కూడా బౌలర్స్ని ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నాను. అయితే ఒక బ్యాట్స్మెన్గా ఈ పిచ్ అనేది బ్యాటింగ్కు చాలా సహకరించింది. కానీ బౌలర్స్కి మాత్రం ఇది పెద్ద సవాల్. ఎందుకంటే ఇంగ్లాండ్ జట్టు బ్యాటింగ్లో దిట్ట. అటువంటి జట్టుని 132 పరుగులకు కట్టడి చేశారు మన భారత బౌలర్లు అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఈరోజు ఆడిన ముగ్గురు స్పిన్నర్లు కూడా చాలా అద్భుతంగా రాణించారు. నేను ఈరోజు ప్రత్యేకంగా ఒకరి గురించి చెప్పాలి. కెప్టెన్గా నా బాధ్యతను అర్ష్దీప్ సింగ్ తీసుకున్నాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. బౌలర్ల విషయంలో బౌలర్లను చాలా చక్కగా ముందుకు నడిపించాడు. తను ఫాస్ట్ బౌలర్ అయినప్పటికీ కూడా స్పిన్నర్లకి అలాగే మిగతా బౌలర్లందరికీ కూడా తను ఏ రకంగా బౌలింగ్ చేస్తే మంచిగా ఫలితం రాబట్టచ్చు అనేది తను ఆటగాళ్ళకి అంటే ముఖ్యంగా బౌలర్లకి చాలా కన్సిస్టెంట్గా చెప్తూ వచ్చాడు. ఇక గౌతమ్ గంభీర్ కూడా మాకు ఆ స్వేచ్ఛని ఇచ్చాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మేము ఫీల్డింగ్లో కూడా చాలా కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నాం. నేను ఫస్ట్ నుంచి ఒకటే నమ్ముతాను, ప్రాక్టీస్ ఏదైతే చేస్తానో అదే మైదానంలో నేను ప్రతిబింబిస్తాను. నేనే కాదు, ఇప్పుడు నా జట్టు కూడా అదే పద్ధతిని ఫాలో అవుతుంది. అయితే ఈరోజు మేము ఆట గెలిచాము అంటే అది ఖచ్చితంగా బౌలర్ల వల్లే అంటూ సూర్యకుమార్ యాదవ్ వాళ్ళకి క్రెడిట్ ఇచ్చాడు.